ప్రవీణ్ పగడాల సస్పీషియస్ డెత్ని సిబిఐ ద్వారా ఎందుకు ఎంక్వైరీ చేయించాలి? ఆయన చనిపోయి ఎనిమిది రోజులైనప్పటికీ, పోస్ట్ మార్టం జరిగి ఏడు రోజులు అయినప్పటికీ ఇంతవరకు పోస్ట్ మార్టం రిపోర్టు ఎందుకు బయట పెట్టలేదు? హర్ష్ కుమార్ లాంటి వాళ్ళు చాలామంది, వందలు మేబీ వేలు వందలైతే మా దగ్గర రుజువులున్నాయి, మేము ఇక్కడే ఉన్నాం, ఇది యాక్సిడెంట్ కాదు అని అంటున్నా ఎంతవరకు వారి మధ్య ఎందుకు వారిని ఇన్వెస్టిగేట్ చేయలేదు? ఇది యాక్సిడెంటే అనుకుందాం ఒక నిమిషం. మరి యాక్సిడెంట్ అయితే ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు? క్రైమ్ సీన్ చూస్తే ఇది హత్యగానే కనబడుతుంది నాకు, వెళ్ళిన మీడియా మిత్రులు అందరికీ, ఒకరిద్దరికి తప్ప. ఇప్పుడు కొత్తగా ఒకరిని పుట్టించారట, ఆ సబ్ ఇన్స్పెక్టర్. ఆయన అంటాడు ముందు ఒక మాట, తర్వాత ఆయన అన్నమాట ఇంకొకటి. ఆయన ఏమంటున్నాడు ఇప్పుడు? ప్రవీణేనండి. ఆయనకి ఎలా తెలిసిన ప్రవీణ్ అని? ఆ ఫోటోలు ఈయన మాట్లాడడం ఎవరు తీశారు? మరి ఆయన తాగుంటే ఎందుకు ఆయనని డిటైన్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు, ఫైన్ రాయలేదు? బాగానే కూర్చున్నాడు అంటున్నారు మూడు గంటలు. మీరు మంచినీళ్ళు ఇచ్చారని ఒకరు, ఇంకో మీడియాలో భోజనమే పెట్టారని ఇంకొకరు. ఏంటి ఈ కన్ఫ్యూజను? నలభై సంవత్సరాల్లో నా జీవితంలో నూట యాభై ఐదు దేశాల్లో అనేక హత్యలు చూశాను, అనేక యాక్సిడెంట్లు చూశాను. ఎందుకంటే ఎక్కడ హత్య జరిగినా, ఎవరికి జరిగినా, మన భూపాల్ రెడ్డి కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఏదో జరిగిందంటే వెంటనే నేను వెళ్ళిపోయాను. నిన్న మొన్న ఒకడు పిచ్చోడు, ఆడు పిచ్చి మాట్లాడుతున్నాడు, ఒక యాంకరు, కల్పితాలు నాకు ఐజీఏ ఇచ్చారట. ఓయ్ ఓయ్ నీకు ఐజీ ఇచ్చాడా ఫ్యాబ్రికేటెడ్ ఫోటోలు? నేను ఇన్వెస్టిగేట్ చేశాను, మందు కొన్నది ప్రవీణ్ కాదు, బట్టలు తేడా. వాళ్ళ అక్కే అంటుంది మా లైఫ్లో మా అన్నయ్య మందు తాగలేదు, తా కొనలేదు. మీరు నిజంగా మందు కొనుంటే ఐదు రోజులు ఎందుకు ఊరుకున్నారు? ఇరవై నాలుగు గంటలు రచ్చ రచ్చ అయినప్పుడు వెంటనే ఆయన బయటికి తీయాలి కదా, ఆ ఎస్ఐ వెంటనే మాట్లాడాలి కదా, ఈ మందు కొనే వీడియోలు రావాలి కదా.
తెలుగు వాళ్ళకి మీరు పువ్వు పెడతారా? ఆంధ్రులు ప్రపంచంలో తెలివైన వాళ్ళు. దానికి ఉదాహరణే నేను. ఇక్కడ పుట్టి ప్రపంచాన్ని శాసించి అమెరికన్ ప్రెసిడెంట్లు నా ముందు నిలబెట్టుకొని, నా మీటింగుల్లో కూర్చోబెట్టుకొని, ఇక్కడ పదహారు మంది ముఖ్యమంత్రులు, ఆరుగురు ప్రధానమంత్రులు, నూట యాభై ఐదు మంది ప్రెసిడెంట్లు, మొన్న నవంబర్ ఇరవై మూడు సమిట్ మీరు నూట తొంభై ఎనిమిది మంది వరల్డ్ లీడర్స్ మీరు చూశారు. రుజువులు ఉన్నాయి అని వందల మంది బయటకు వస్తున్నారు. ఎవరు? కుటుంబ సభ్యులు. ఏమంటున్నారు? అది మా ప్రవీణ్ మా అన్నయ్య కాదు, ప్రవీణ్ చెల్లి అంటుంది, ప్రవీణ్ అసిస్టెంట్ అంటుంది. ఫోటోలు చూశారు మీడియాలో, వీడియోలో, పోలీసులు రిలీజ్ చేసినాయి. అరే ఆ మోటార్ సైకిల్ అంత ఎత్తు మా అన్నయ్య లేడు, అంత పొట్ట మా అన్నయ్యకి లేదు అంటే పన్నెండు గంటల్లో పొట్ట వచ్చిందేమో నాకు తెలియదు, నాకు రాదు. మూడు ఇంచులు వస్తుంది మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ తగ్గిపోద్ది. మరి ఇన్ పొట్ట లేనోడికి ఇంత పొట్ట ఎలా పెట్టారు? పొట్టిగా ఉన్నోడికి, యావరేజ్ హైట్ ఉన్నోడికి అంత పొడుగు ఎందుకు చేశారు? బుల్లెట్ అంత హైట్ ఉన్నప్పుడు యాక్సిడెంట్ అయితే ఆ యాక్సిడెంట్ అయినప్పుడు వీడియో ఏది? ఒకటే అడుగుతున్నాను, యాక్సిడెంట్ అయింది అంటున్నారు, ఆ వీడియో రిలీజ్ చేయండి. ఏం రిలీజ్ చేశారు? బాడీ కిందని పైని మోటార్ సైకిల్. యాక్సిడెంట్ ఎప్పుడైనా బాడీ కింద నుండి మోటార్ అయితే అంటే బా ఆ మోటార్ సైకిల్ ఏమైనా ఆక్సిజన్తో చంపింది ఆయన్ని? బాడీ కిందనేటి, మోటార్ సైకిల్ పైనేటి? యాక్సిడెంట్ అయితే ఎక్కడ చూడండి, బాడీ ఒక దగ్గర పడిపోద్ది, మోటార్ సైకిల్ ఒక దగ్గరికి వెళ్ళిపోద్ది, కాలు ఇరిగిపోద్దో చెయ్యి ఇరిగిపోద్దో. హెల్మెట్ లేకపోతే అందరికీ హెల్మెట్లు దానం చేయమని అందరు ముఖ్యమంత్రులకి లెటర్లు రాశా. ఎందుకు? ఐదు వందలకైనా ఇవ్వండి, దానమైనా చేయండి అని. ఎందుకు? హెల్మెట్ లేకపోతే చనిపోతాడు. ఆయనకి హెల్మెట్ ఉంది, ఆయన హెల్మెట్కి ఏమవ్వలేదు. నేను చూశాను, ఆయన ముఖం మీద గాయాలు, పోస్ట్ మార్టం వీడియోలు ఉన్నాయి, మీరు అందరు రిలీజ్ చేశారు. గాయాలు, అది యాక్సిడెంట్ గాయాలు అలాగావు, బుర్ర పగి బొగ్గ బుర్ర పగిలిపోద్ది. ఈ పళ్ళు ఈ నాలుక ఏమైంది? నాలుకను కోస్తానని ఒకడు అన్నాడు. జనవరి ముప్పై ఒకటిని ప్రవీణ్ పోస్ట్ పెట్టాడు. మరి ఆయన్ని అరెస్ట్ చేశారా? ఆయన్ని ఇన్వెస్టిగేట్ చేశారా? నీ నాలుకను కోస్తాను, నీ గుడ్లు పీకుతాను అన్నోడికి ఏం పీకారు? ఆ నాలుక ఉందో లేదో నన్ను ఓపెన్ చేయనే లేదు పోలీసులు. అందుకే నేను వెళ్ళాను లోపలికి. ఇంత దూరం మాకు చూశాను, ఆ మూతంతా అది పొంగిపోయింది. ఇవన్నీ గాయాలు, కర్రతో కొట్టిన అవుతాయి, బ్లేడ్తో కట్ చేసిన అవుతాయి. నా కామన్ సెన్స్, నేను చూడలేదు.
ఇది హత్య అని లక్షలు కోట్ల మంది నమ్ముతున్నారు ప్రస్తుతానికి ఉన్న రుజువులతో. దానికి వీళ్ళు దీన్ని క్లోజ్ చేయాలి అంటే పోస్ట్ మార్టం రిపోర్ట్ వెంటనే చేసిస్తే, ఆయన తాగాడండి, ముందేం చేయాలి, అంతవరకు ఎందుకు పంచనామాలు రాయాలి. యాక్సిడెంట్ జరిగిన పదకొండు నలభైకే మన సీసీటీవీ కెమెరాలో యాక్సిడెంట్ అవగానే ఎందుకు రాలేదు పోలీసులు అక్కడికి? యాక్సిడెంట్ అయింది, ఏ వెహికల్ గుద్దింది ఇంకా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారట. ఇప్పుడు ఏమైనా కొత్త వెహికల్ పెడతారు, మళ్ళా కొత్త సబ్ ఇన్స్పెక్టర్లు ఏమైనా లాగుతారా? యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయింది కనబడుతుంది క్లియర్గానే. మోటార్ సైకిల్ వెళ్తుంది, ట్రక్కు గుద్దిందా, వ్యాన్ గుద్దిందా, కారు గుద్దిందా, ఆయనంత ఆయనే పడిపోయాడా? అక్కడ స్పీడ్ ఎంత చూసారు మీరు యాక్సిడెంట్ సీన్ని? జస్ట్ అడుగులు. అక్కడ యాక్సిడెంట్ అయితే బండి అటు వెళ్తుంది, మనిషి ముందుకుంటాడు. అక్కడి నుంచి ఇక్కడికి ఎలాగొచ్చాడు, ఆ శవం మీదకి బండి ఎలాగొచ్చింది? చక్కగా ఐ గ్లాసులు పక్కన ఎలాగుంటాయి, హెల్మెట్ అంత బాగా ఎవరు తీసి హెల్మెట్ పెట్టారు? అది ఈ హెల్మెట్టా ఆ హెల్మెట్టా? ఎన్ని ప్రశ్నలు. మనం ఇప్పుడు సోషల్ మీడియా వరల్డ్ అండి, ఫోన్ ట్యాపింగ్ వరల్డ్ అండి. నేనేం మాట్లాడుతున్నానో నా నాతో ఈక్వల్గా గవర్నమెంట్కి తెలుస్తుంది. నా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు కనుక. నేను ట్రంప్తో మాట్లాడలేదో వాళ్ళకే తెలుసు, నేను అమిత్ షాతో మాట్లాడాను, మోదీతో మాట్లాడలేదో వాళ్ళకే తెలుసు. ఎందుకు వాళ్ళు నా ఫోన్లు ట్యాప్ చేస్తున్నారు, నేనేం మాట్లాడానో వాళ్ళకి తెలుసు. ఇంత చిన్న ఇష్యూని, ఇంత చిన్న ఇష్యూ ఏది ఇది? యాక్సిడెంటు అయితే ఆ వన్ మినిట్ అన్ని సీసీ మూడు వందల సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయట. అసలైంది ఏది? Most important. మీరు ఎవరైనా చూసారా? మీడియా మిత్రులు యాభై మందిని నలభై మందిని అడుగుతున్నాను.
సీసీటీవీ ఫుటేజెస్
కాదు, యాక్సిడెంట్ వెహికల్ గుద్దిన ఫుటేజ్ ఎవరైనా చూసారా?
అంటే రెడ్ కారు గుద్దింది, రెడ్ కారు క్రాస్ అయింది అనేది ఫస్ట్ డే వన్ నుంచి చెప్తున్నారు.
ఎవరు చూడలేదు.
కాదు, చెప్పలేదు.
ఆ టోల్ గేట్ దాటిన తర్వాత కోవూరు చెప్పారు సార్.
దేవాల నుంచి ఆ ఫుటేజ్ చూసారా అని అడిగాను నువ్వు.
ఫుటేజ్ అదే ఫుటేజ్లో రెడ్ రెడ్ కార్ క్రాస్ అవడం అనేది చూపించారు పోలీసులు కూడా, అదే చూపించారు.
కాదు, రెడ్ కారు ఫాలో అవడం కాదు, నేను నాలుగు కార్లు ఫాలో అయ్యాయి. పాపం అన్యాయంగా వాళ్ళని ఎందుకు పట్టుకుంటారు? నేను అడుగుతుంది మోటార్ సైకిల్ని కారా వెనక నుంచి ఫాలో అయింది, ట్రక్కా బస్సా, ఎవరు గుద్దారు అన్న ఫుటేజ్ ఎవరైనా చూసారా? ఒకటి. లేదా ఆయనే పల్టీలు పడ్డం ఎవరైనా చూసారా?
కమా, నేనయ్యా ఆర్గ్యూ చేస్తా, సుప్రీంకోర్టులో ఆర్గ్యూ చేస్తున్నాను, హైకోర్టులో ఆర్గ్యూ చేస్తున్నాను, క్రైమ్ సీన్ నేను ఆర్గ్యూ చేస్తా ఈ కేసులో. వాళ్ళు వంద మంది పబ్లిక్ ప్రాసిక్యూటర్లు రమ్మనండి, గవర్నమెంట్ ప్లేడర్లు రమ్మనండి, ఆర్గ్యుమెంట్స్ వినిపించమనండి, నాకు హ్యాండ్ ఓవర్ చేయమనండి, సిబిఐకి ఎంక్వైరీకి చేయమనండి. సిబిఐ నేను లేదా అంజనీ కుమార్ యాదవ్ గారు మంచి రిటైర్డ్ డీజీపీ, ఈ మధ్యనే రిటైర్ అయ్యి ఆయన పెట్టమనండి. నాకు ప్రోబోనోగా డబ్బులు వసూలా, ఖర్చులన్నీ నేనే పెడతా, నాకు హ్యాండ్ ఓవర్ చేయమనండి. ఒక నా మీద ట్రస్ట్ ఉంది కదా chandrababu నాయుడు గారికి, pawankalyan వదిలే లోపల నన్ను ఇప్పటికే ఆయన ప్రేమిస్తాడు, ఎందుకంటే ఆయనకు మంచి ఇమేజ్ ఉండాలని కాపాడుతున్నాను నేను. ఆయన ఇష్టం. chandrababu నాయుడు గారు ఫ్యూచర్ కాపాడాలనుకుంటున్నాను, ఆయన ఇష్టం. తన నాన్న తాను అంటే మరి ఆయన ఇష్టం. నేను మంచి చేయడానికి వచ్చానని మానవులందరికీ తెలుసు. రెండు వందల కోట్లకి నేను ఏ హిందువుని ఎప్పుడైనా దూషించానా, సపోర్ట్ చేశానా తప్ప? ఏ ముస్లింనైనా దూషించానా? వాళ్ళ కొరకు అమెరికాతో ఫైట్ చేసి యాభై నాలుగు దేశాలు అండగా నిలబడ్డాను, ఖురాన్ బర్నింగ్ కాకుండా ఆపాను. నాకు ఒక క్రెడిబిలిటీ ఉంది. నేను అడిగిన ప్రశ్నలకు మీరు అడగండి, మీడియా వాళ్ళ ప్రశ్నలు అడగండి, నేను అడిగిన ప్రశ్నలకు మీరు జవాబు చెప్పండి. మీరు కారో వ్యానో గుద్దడం చూసారా? లేదు.
Sir, C C
media కంటే పెద్దోళ్ళు ఎవరు?
If in case అలాంటి వీడియో ఏదైనా రిలీజ్ చేసిన రోజు
ఇప్పుడు దాకా ఎందుకు చేయలేదు?
చేస్తే
ఇరవై కోట్ల మందిని అమ్మా మూవీలు చాలా చేస్తారు, అదే అంటున్నాను.
చేస్తే
మూవీలు చేస్తే నేను చెప్పలేను. ఎనిమిది రోజులు ఎందుకు రిలీజ్ చేయలేదు?
ఇప్పుడు మీ మాట మీ మీ మాట తర్వాత రిలీజ్ చేయొచ్చేమో.
సోమవారం రాత్రి అయింది, చేయనియండి, అప్పుడు దానికి జవాబు చెప్తాను నేను.
ఇప్పుడు సార్
మళ్ళీ
C C T V
sir ఒక్క నిమిషం
వస్తాను కదా, మళ్ళీ Press meet పెడతాను కదా, మళ్ళీ ఏపీ హైకోర్టులో ఉంటాను కదా ఫ్రైడే.
C C T V camera.
సార్, మీరు మీ దగ్గర
బాబు
పోనీ ఎవరు హత్య
కోర్టులో
రా, నిన్ను చూపిస్తా.
చేశారు అనేదన్నా?
నాతో పాటు chandrababu నాయుడు గారి దగ్గరికి రా. నేను ఒక్కరినే నమ్ముతాను ఈ రాష్ట్రంలో, ఇద్దరు దేశంలో, ఈ రాష్ట్రంలో ఒకరిని నమ్ముతాను.
ఆహా, వద్దు సార్, కోర్టుకి సార్, కోర్టు కోర్టుకు చూపించండి నాకు.
ఇప్పుడు కూడా చెప్తాను, chandrababu నాయుడు గారు పిలిస్తే వెళ్తాను, చూపిస్తా నా దగ్గర ఏమున్నాయో. నాకు ఆయన దగ్గరికి, ఆయన ఇరవై రెండు సార్లు నా దగ్గరికి వచ్చాడు. అదో పిచ్చి ప్రశ్న. ఆయన దగ్గరికి వెళ్తే నన్ను కాదంటాడేటి? ఇరవై రెండు సార్లు నా దగ్గరికి వచ్చాడు, ఇప్పుడు కూడా ఇంకా ఎందుకు? హత్య, ప్రవీణ్ గారిది హత్య అని వందల వేల మంది అంటున్నారు. నాకు అనుమానం ఉంది. నేను చూసిన సాక్ష్యాలతో, నేను మాట్లాడిన వారు, నేను చూసిన వీడియోలు, నేను చూసిన ఇన్ఫర్మేషను ఇప్పటికీ అది హత్యగానే కనబడుతుంది నాకు. ఓయ్, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawankalyan ఘోరంగా మాట్లాడుతున్నాడు.
అల్లా పేరు తీసుకొని, జీసస్ పేరు తీసుకొని ఆయన కన్వెన్షన్లో మాట్లాడుతున్నాడు, మీడియాలో మాట్లాడుతున్నాడు. ఉప ముఖ్యమంత్రి యథా రాజా తథా ప్రజ. ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి రెచ్చగొట్టే మాట్లాడితే పాస్టర్లు ఎలా మాట్లాడతారు? హిందూ ప్రీస్టులు ఎలా మాట్లాడతారు? నేను మాట్లాడానా ఎప్పుడైనా? నీ బట్టలు ఓడగొట్టి నిన్ను కొడతానని అన్నానా ఎవరినైనా ఎక్కడైనా ఎప్పుడైనా? ఆ మాటలు అన్న తర్వాతే కదా ఆయనకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. శాంతి కోరుకోమని అంటున్నాను. అంటే నేను బట్టలు ఓడగొడతానని ఎవరినైనా అంటే నాకు పదవి ఇస్తారా? నేను అమిత్ షాని, రూపాలా గారిని నమ్ముతున్నాను, దేశంలో కోర్టులు నమ్ముతున్నాను, ఇక్కడ chandrababu నాయుడు గారు న్యాయం చేస్తారని నమ్ముతున్నాను. ఇప్పటికీ చేయలేదా? ఆయన ఇష్టం, చరిత్రహీనుడిగా మిగిలిపోతారు.